హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ తెలుసు కదా, ఈ సమ్మర్ హాలిడేస్లో మా పిల్లలకి డైలీ ఒక టాస్క్ లేదంటే ఏదైనా ఒక వర్క్ నేర్పించడం అనేది చేస్తున్నాను. మీకు ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, మీ అందరూ కూడా చూస్తున్నారు కదా. మరి ఈరోజు మన బిగ్ బాస్ షోలో వీడియో ఏంటంటే, నిన్న మనం ఆల్రెడీ yoga వీడియో పోస్ట్ చేస్తాము. ఈరోజు ప్రాణాయామం మరియు yoganidra అనేది చేస్తున్నారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వీడియో ఏంటో చూద్దామా? ప్రాణాయామం అంటే మన శరీరంలోని ప్రతి కణానికి కూడా శక్తిని అనేది అందించడం. శక్తి అంటే ఆక్సిజన్. మన బాడీలోని ఈచ్ అండ్ ఎవ్రీ సెల్కి కూడా ఆక్సిజన్ అనేది అందించడానికి ఈ ప్రాణాయామం అనేది చాలా హెల్ప్ చేస్తుంది. దీనివల్ల స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది, మన లంగ్స్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇక్కడ మనం బ్రీతింగ్ అనేది ఒక క్రమ పద్ధతిలో చేస్తామన్నమాట. ఈ క్రమ పద్ధతిలో చేసే బ్రీతింగ్ వల్ల మన బాడీలోని ప్రతి సెల్కి కూడా ఆక్సిజన్ అనేది అందుతుంది. ఈ ప్రాణాయామం మొదలుపెట్టే ముందు బాడీకి మనం వార్మప్స్, అలాగే చిన్న చిన్న ఆసనాసు, కొన్ని సూర్య నమస్కారాలు అనేవి చేస్తాము. ఆ ఆసనాసు, సూర్య నమస్కారాలు అన్నీ yoga వీడియోలో నేను పోస్ట్ చేశాను. ఇక్కడ మరికొన్ని ఆసనాస్ అనేది చేస్తాము. దాని తర్వాత మనం ప్రాణాయామం అనేది మొదలు పెడతాము. ఈ ప్రాణాయామం అనేది చేయడానికి సుఖాసనము లేదా పద్మాసనంలో కూర్చోవాలి, లేదంటే వజ్రాసనంలో అయినా కూడా కూర్చుని చేయొచ్చు. నేను చాలా సింపుల్ ప్రాణాయామం మాత్రమే చేపిస్తున్నాను. అందులో ఒకటి అనులోమ విలోమ, అంటే లెఫ్ట్ నాజిల్ని క్లోజ్ చేసి రైట్ నుంచి మనం బ్రీతింగ్ తీసుకుంటాము, అలాగే లెఫ్ట్ నుంచి విడిచిపెట్టేస్తాము. నెక్స్ట్ లెఫ్ట్ నుంచి తీసుకుని రైట్ నుంచి విడిచిపెడతాము. ఇక్కడ బ్రీతింగ్ తీసుకునే టైం కన్నా విడిచిపెట్టే టైం అనేది డబల్ ఉండాలి. ఎగ్జాంపుల్, బ్రీతింగ్ 10 సెకండ్స్ తీసుకుంటే విడిచిపెట్టేటప్పుడు 20 సెకండ్స్ అనేది విడిచిపెట్టాలి. ప్రాణాయామం చేస్తున్నప్పుడు మన ధ్యాస అనేది శ్వాస మీద ఉంచాలి. మనం బ్రీతింగ్ ఎలా తీసుకుంటున్నాము, ఎలా విడిచిపెడుతున్నాము అనేది గమనిస్తూ ఉండాలి.
నెక్స్ట్ కపాలభాతి. ఇది చాలా ఫోర్స్గా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయాలి. బ్రీత్ ఇన్ చేస్తున్నప్పుడు స్టమక్ అనేది లోపలికి వెళుతుంది, బ్రీత్ అవుట్ చేస్తున్నప్పుడు స్టమక్ అనేది బయటకు వస్తుంది. ఇది ఫోర్స్గా చేయడం వల్ల లంగ్స్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. భ్రమరి ప్రాణాయామం. ఇక్కడ చూపించిన విధంగా ఐస్ అండ్ ఇయర్స్ అని క్లోజ్ చేసి మౌత్ కూడా క్లోజ్ చేసి ఓంకారం అనేది చెప్పాలి. ఇక్కడ లిప్స్ కూడా ఓపెన్ చేయకుండా ఓంకారం చెప్పినప్పుడు ఓం అని వైబ్రేషన్ సౌండ్ అనేది వస్తుంది. సో ఈ భ్రమరి ప్రాణాయామం నిద్రలేమిని తగ్గిస్తుంది. నిద్ర పట్టని వాళ్ళు పడుకునే ముందు ఈ ప్రాణాయామం చేస్తే నిద్ర బాగా పడుతుంది. నెక్స్ట్ yoganidra. yoganidra అనేది బాడీ మొత్తానికి కూడా పూర్తి విశ్రాంతినిస్తుంది, మనసుని చాలా ప్రశాంతంగా ఉంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, నిద్రలేమిని తగ్గిస్తుంది, కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. వీక్లీ 2 to 3 times చేసినా కూడా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. yoganidra చేయడం అనేది చాలా ఈజీ. శవాసనంలో పడుకుని ఈ yoganidra ప్రాక్టీస్ కోసం మనకి వీడియోస్ కూడా ఉన్నాయి, ఆ వీడియోస్ ప్లే చేసుకోవచ్చు. లేదు yoganidra అలవాటు ఉన్న వాళ్ళైతే వాళ్ళంతట వాళ్ళు కూడా ఈ yoga నిద్రని చేసుకోవచ్చు. ఇక్కడ బాడీలోని ప్రతి పార్ట్ని కూడా మనం రిలాక్స్ అయ్యేలా చేస్తుంది yoganidra. యోగ నిద్రలో బాడీలో టో నుంచి హెడ్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ కూడా రిలాక్స్ చేస్తాము. డీప్ స్లీప్ అనే భావన కలుగుతుంది. బాడీ చాలా తేలిక అవుతుంది, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, గాలిలో విహరిస్తున్నామా అనే భావన కలుగుతుంది. మనకి ఫుల్ డే నిద్రపోతే ఎంత రిలాక్సేషన్ వస్తుందో 10 to 20 minutes yoga నిద్ర చేయడం వల్ల అంత రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది yoganidra చేసిన తర్వాత. ఎక్సలెంట్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. వీలైతే మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఒక్కసారి మీరు చేశాక ఆ బెనిఫిట్స్ చూసి మీరే చెప్తారు ఎక్సలెంట్ అని. సో ఈరోజు వీడియో ఇదండి. మా వాళ్ళైతే yoganidra కంప్లీట్ చేసేసారు. సో ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.